రకరకాల బొరుగుల మిక్చర్ చూస్తున్నాము, తినున్నాము. నేను అబ్బాయికి మాట ఇచ్చా, తమ్ముడు మంచి వీడియో చేస్తానని. ఎవరిసో నేతి అప్పడాల బొరుగుల మిక్చరు రెడీ. రేట్లు ఏ విధంగా ఉంటాయి ఒకసారి మనం ఎవరిసో చెప్తా, తిరగబోలేదులే, నన్ను చూసి చెప్పు.
మీ మీ పేజ్ రెగ్యులర్గా ఫాలో అవుతుంటాను.
రొంబ నండ్రి, thank you thank you so much.
நீங்க ரொம்ப நல்லா பண்றீங்க.
ఏంది తమిళ్ తానే? తగ్గేదెలే తగ్గేదెలే. ఎవరిసో నమస్తే. మనలో ఏంటంటే అభయ, ఇప్పుడు దాకా మనం రకరకాల బొరుగుల మిక్చర్ చూస్తున్నాము, తినున్నాము. నేతి బొరుగుల మిక్చర్ ఎప్పుడైనా తిన్నారా? తినలేదు కదా. చెప్తా చూడండి. కరెక్ట్ అడ్రస్ వచ్చేసి nellore నగరంలో ఉన్న mini bypass road, Annamayya circle ముందుకు రాగానే అదిగోండి బంగారంగడి, తనీష్కు తనీష్కి బంగారంగడి ఎదురుగానే ఉంటుంది నేతి స్పెషల్ బొరుగుల మిక్చరు. రకరకాల బొరుగుల మిక్చర్లు ఉంటాయి. ఒక రకం రెండు రకాలు కాదు, పన్నెండు రకాల బొరుగుల మిక్చర్లు. మనోడు చేసే విధానం చాలా అంటే చాలా బాగుంది. అన్నీ న్యాచురల్గా నేతి అంటే ఇంట్లో స్వచ్ఛమైన నేతి నెయ్యిని తయారు చేసుకోవచ్చు. మరి ఇక్కడ చేస్తూ ఉన్నాడు. ఏదేమన్నా కానీ అబ్బాయి చాలా అంటే చాలా కష్టాల్లో ఉన్నాడు. నేను అబ్బాయికి మాట ఇచ్చా, తమ్ముడు మంచి వీడియో చేస్తానని వచ్చేసాను. మీరు కూడా ఖచ్చితంగా రండి, తినండి, ఈ సాయం చేయండి అబ్బాయికి. అబ్బాయి అంటే చాలా ఇబ్బందులు ఉన్నాడు. ఇంకోటి కూడా చెప్తున్నా, అబ్బాయి ఫేస్ రివీల్ చేయట్లా, ఎందుకంటే కొంచెం చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నాడు కాబట్టి ఆ ఫేస్ కూడా రివీల్ చేయట్లా. ఇప్పుడు ఫైనల్గా మనం ఏంటంటే బొరుగులు మిక్చర్లు ఏ విధంగా వేస్తారో, నేతి బొరుగులు మిక్చర్ చాలా రకాలు ఉన్నాయి. అది అలా మనం అందులో ఎల్లారు వాంగ ఆల్వేస్ welcomes you. ఏడే ఉన్నాం కదా, సో వచ్చేసేయండి. ఎవరిసో అది మనలా వచ్చేసాను లోపలికి. చూడండి, ఈ అబ్బాయి పేరు భరత చౌదరి. ఫేస్ అయితే రివీల్ చేయట్లా, చాలా అంటే చాలా ఇబ్బందిగా ఉన్నాడు. కాకపోతే ఏంటంటే ఖచ్చితంగా మనం సపోర్ట్ చేయాలా. నేతి బొరుగులు మిక్చరు ఏ విధంగా వేస్తారో చేస్తా మాట్లాడదాం. ఆ తమ్ముడు, ఏ బొరుగులు మిక్చర్ వేస్తుంటావా?
అన్న నేనా ఇది స్పెషల్ జీడిపప్పు మిక్చర్ అన్న.
జీడిపప్పు మిక్చరు.
యా
కాకపోతే ఒక్క నిమిషం ఆగు, నేను చెప్తా. నాకు నాకు తిప్పడం అంటే బాగా ఇష్టము. కాకపోతే ఎందుకు ముఖం చూపి నువ్వు చూపిననేసరికి ఇంకా నేను గమ్ముకి అయిపోయా. ఏంది మందల అసలు ఎప్పుడు మొదలు పెట్టి అంగడి వ్యాపారమా?
టూ వీక్స్ అయిందన్న పెట్టి, అంతే అన్న.
రెండు వారాలు అయింది.
కానీ రెండు వారాలకి ఆల్మోస్ట్ జనాలకి బాగా అలవాటు అయిపోయింది అన్న ఈ మిక్చర్.
సూపరు. సరే, ఈ బొరుగులు తర్వాత బొరుగులు వేసుకోవాలి కదా, ఏ వేసుకోవాలా?
ఫస్ట్ బొరుగులు కదన్న, ఫస్ట్ ఇవి ఫస్ట్ కారం.
మసాలాలు
ఎవరు పసుపు వేయరు అన్న, యాంటీబయాటిక్ నేను పసుపు వేస్తాను.
సూపరు.
గర అదే ధనియాల పొడి అసలు ఎవరు వేయరు, ధనియాల పొడి కూడా వేస్తారన్న.
ఆహా,
ఫస్ట్ ఇవన్నీ వేసుకున్నాక నెయ్యి అన్న, నెయ్యి ఫామ్ నెయ్యి అన్న.
వేసుకొని నెయ్యి
అంటే మామూలుగా డా దుర్గా నెయ్యి, మామూలుగా ఎక్కడ నెయ్యి కాకుండా మామూలుగా ఫామ్ నుంచి తీసుకొచ్చిన నెయ్యి అన్న.
అవి వాడరు. సూపర్. తర్వాత వేసుకో బొరుగులు వేసుకో నెయ్యి.
అంతే అంతే అన్న.
కలిపెట్టుకుంటా ఉండాలా. మామూలుగా ఏ ఊరు మందే?
నాది ఒంగోలు అన్న.
ఒంగోలు. ఒంగోలు నుంచి వచ్చి nellore లో ఇక్కడ పెట్టావు.
అవునన్నా.
చాలా ఇబ్బందులు ఉండవు నాకు అర్థమైంది. ఏదేమన్నా కానీ నీకు అంతా మంచి జరగద్ది, నేను చెప్తున్నా కదా.
ఓకే అన్న.
సరే, ఇప్పుడు ఇది వచ్చేసి బొరుగులు మిక్చర్, నేతి బొరుగులు మిక్చరు అయిపోయింది.
స్పెషల్ నేతి బొరుగులు మిక్చర్. అంతే అన్న.
నేను కలిపెట్టుకుంటే అయిపోయింది.
అంతే అన్న.
సూపరు.
జీడిపప్పు వేయాలన్న.
వేసుకో, జీడిపప్పు వేసుకో. అదే అబ్బా ఏంది అన్నీ వేస్తున్నావా?
అంతే అన్న, స్పెషల్ జీడిపప్పు మిక్చర్ ఇది
ఊరడమ్మా బడవ ఎవరు సార్ చూడండి, జీడిపప్పులు అంటే ఏదో ఒకటో రెండో లేకపోతే ఐదో వేస్తాడు అనుకున్నా, పిడికెట్లు వేసినాడు తమ్ముడు. మామ నమస్తే, రారా బొరుగులు మిక్చర్ తిందు. రావాలి రావాలా ఎవరు సార్? తమ్ముడు ఎట్టా ఫేస్ జీవుడు, నా ఫేస్ మీరు చూసి చూసి ఎగుడు కొట్టేస్తుంటుంది. కానీ ఈ ఒక్క వీడియోకి అడ్జస్ట్ అయిపోండా. అది స్పెషల్ నేతి జీడిపప్పు మిక్చరు రెడీ అయిపోయింది. తమ్ముడు నెక్స్ట్ ఏ బొరుగులు మిక్చరా?
అన్న. ఇది అప్పడం మిక్చర్ అన్న.
అప్పడం బొరుగులు మిక్చరు వేసుకో, పన్నెండు రకాలు ఉంటాయి.
సాంబార్ సాంబార్ అప్పడం.
సాంబార్ అప్పడమా?
యా
సాంబార్ అప్పడం ఏం తమ్ముడు, అది కూడా వేస్తా?
అవునన్నా, అన్నీ అన్న మన దగ్గర పన్నెండు రకాల మిక్చర్లు అన్న. Home made mixtures, all items అలా
ఇప్పుడు మళ్ళీ ఈ పొడ్లు గిళ్ళని వేసుకోవడమే.
ఇవన్నీ వేసుకోవటం అన్న.
వేసుకో వేసుకో. సరే, మొత్తానికైతే నీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ గురించి నాకు చెప్పావు, కానీ ఇప్పుడు మన ఎవరికి తెలియకూడదు.
అన్న అంతే.
నీ వ్యాపారం బాగా జరగద్ది, జరగాలి, జరగద్దు కూడా ఖచ్చితంగా.
Thank you అన్న. thank you అన్న.
సరే, పొద్దున ఎప్పుడు నుంచి పెడతావు అంగడే?
ఐదింటి నుంచి పదిన్నర వరకు ఉంటుంది అన్న.
ఏంది ఏకాజామున పెడతా?
ఆహా, ఈవినింగ్ ఫైవ్ అన్న.
అదే కదా ఎవరిసో మందలేందంటే ఏకజామున ఉండదు, సాయంత్రం పూటే ఉంటుంది. సాయంత్రం పూటే స్నాక్స్ టైం అంటారు కదా, ఆ స్నాక్స్ టైంలో వచ్చి అబ్బాయి దగ్గర కతక్కని తింటే కతక్కమని ఉంటుంది.
అప్పడం మిక్చర్ అన్న ఇదే.
అప్పుడు వేసుకో, పిసికి వేసేయి, ఏయ్ ఏయ్ అది అట్ట నలపాల కలిపి
అంతే అన్న. ఇప్పటికే చాలా వెళ్ళినాయి అన్న అప్పడాలు మిక్చర్.
అప్పడాలు మిక్చరు, అప్పడాలు మిక్చరు ఏ బొరుగులు తర్వాత
అయిపోవచ్చు. బొరుగులు లైట్గా ఎక్కువ అయ్యే వస్తాయి.
ఆ బొరుగులు లైట్గా వేసుకోవాలా, అప్పడాలు ఎక్కువ వేసుకోవాలా?
అంతే అన్న.
ఇదిగో చెప్తా ఉండాలట. ఎవరు నేతి అప్పడాలు బొరుగులు మిక్చరు రెడీ. నమస్తేనా, బాగున్నావా?
నమస్తే, బాగున్నాం.
ఏం పేరు మీ పేరా?
నా పేరు సునీల్.
సునీల్.
ఉమ్, ఉమ్.
అబ్బా సరే, ఏంది బొరుగులు మిక్చర్ వేసుకుంటా ఉంటావు? ఏం బొరుగులు మిక్చర్ అదే?
ఇది మామిడికాయ నేతి బొరుగుల మిక్చరు.
వేసుకో, ఎటుంది టేస్ట్ మన ఎవరికి చెప్పు.
ఉమ్. టేస్ట్ టేస్ట్ చూడు, నువ్వు టేస్ట్ చూడు.
లేదు నేను అదో ఫస్ట్ మీరు, తర్వాత లోపలికి ఎట్ట నేను ఎట్ట చివరాక నేను వేస్తా, తిను.
ఉమ్. ఎక్స్ ఎక్సలెంట్గా ఉంది. నేనైతే బాలాజీ నగర్ నుంచి వీక్లీ థ్రైస్
మో మూడు సార్లు.
వచ్చి తినేసి పోతుంటా. అంటే ఏరియాలో మినీ బైపాస్లో ఏం వర్క్ ఉన్నా దీన్ని కవర్ చేసుకుని వెళ్తుంటా.
అంతేలే.
ఉమ్, చాలా బాగుంటుంది. ఇక్కడ more than twelve twelve mixtures ఉన్నాయి.
పన్నెండు రకాల బొరుగులు మిక్చర్లు. నేతి బొరుగులు మిక్చర్లు
నేతి బొరుగుల మిక్చరు అంతా హోమ్ మేడ్. వచ్చి ఉన్న అందరూ ఈ రూట్లోకి వస్తే ట్రై చేయండి.
అది మనల అన్న చెప్పాడు కదా, ఖచ్చితంగా రండి తినండి. అమ్మా వీళ్ళేమో తింటా ఉండరు ఒక పక్క, నాకేం ఆకలేస్తుండే. తమ్ముడు ఏం పేరు మీ పేరా?
ఏం బ్రో? నా పేరు రఫీ బ్రో.
రఫీ. వేసుకో. ఏంది అదే అప్పడాలు వేసుకోండి పైన?
అప్పడాలు mixture బ్రో,
అప్పడాలు మిక్చరు, అప్పడాలు నేతి బొరుగులు మిక్చరు. ఎట్టుంది రుచి?
సూపర్ ఉంది బ్రో.
బాగుంది. వేసుకో. కాదు లేదు లేదు నేను తింటా ఫస్ట్, మీరు తర్వాత నేను లాస్ట్ తింటా.
ఏం బ్రో?
తినకుండా మనం చూడు తగ్గేదేలే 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 మనం. బాగుంది మొత్తానికి రుచి బాగుంది.
సూపర్ ఉంది బ్రో.
సరే కానీ తిను, మళ్ళా తినేటప్పుడు కలిపెట్టాను నేను ఏమనుకో బాగా వేసుకో. మీరు తినడమేనా నాకేమైనా పెట్టేది ఏమైనా ఉందా?
తీసుకోనా?
తమాషకి ఫస్ట్ మీరు తినండి. ఏంది అదే ఏ బొరుగులు మిచ్చరా?
జీడిపప్పు బొరుగులు నెయ్యి వాయించేశాడు అసలు తమ్ముడు.
వాయించేశాడు,
ఒంగోలు నుంచి వచ్చాడు, అసలు నెల్లూరు అల్లాడిస్తున్నాడు.
నెల్లూరులో అల్లాడేస్తున్నాడు తమ్ముడా.
ఆ, అంతే. ఆ.
ఏంది బొరుగులు ఆడాడ కనిపిస్తున్నాయి, జీడిపప్పు ఎక్కువ కనిపిస్తుంది.
జీడిపప్పు, బొబ్బర్లు, క్యారెట్ తురుము, మామిడికాయ.
ఎయ్ వేసుకో. టేస్ట్ ముందు ఎవరికి రుచి రుచి ఏ విధంగా ఉందో చెప్పాలి మీరు.
స్పూన్ ఆపాలంటే కష్టంగా ఉంది నీతో మాట్లాడాలంటే.
నిజమే అంటే లపలపలు ఆడిపోతుంది నోరీళ్ళకి, చూసి అర్థమైపోతుంది.
అది
ఇదిగో ప్లేట్ ఉంచండిలే, మళ్ళీ ఆ ప్లేట్ కూడా ఆవంత వేసేటట్టుంటారు.
తప్పదులే, అది వదలాలి కదా, అది వదలాలి కదా.
టేస్ట్ ఆ విధంగా ఉంది, వదలాల్సిందే. మా నమస్తే, బాగున్నారా?
హలో అన్నా, బాగున్నా అన్నా, మీరు ఎలా ఉన్నారు?
ఏదో అట్టట్టు లాగిస్తావు నా కింద మీద పడి.
ఆ,
ఏం సంగతి?
మాట రావట్లేదన్నా, బ్రహ్మాండంగా ఉంది, చాలా బాగుంది.
టేస్ట్ నేతి అప్పడాలు బొరుగులు మిక్చర్ అనుకుంటా.
అవునన్నా, మీ మీ పేజ్ రెగ్యులర్గా ఫాలో అవుతుంటాను.
రొంబ నండ్రి, thank you thank you so much.
நீங்க ரொம்ப நல்லா பண்றீங்க.
ఏంది తమిళ్ తానే?
நாங்க சென்னை.
కొంచెం కొంచెం దా తెలియం తమిళ్, ఎందుకంటే తమిళ్ సినిమాలు అలాగే తమిళ పాటలు రొంబ పుడిక్యం,
ஆ, பரவாயில்ல எனக்கு. ஆ ஆ தமிழ் ஆஸ் ஆல்வேஸ் எப்பவுமே நல்லா இருக்கும்ல.
బాగుంటుంది.
ఓకే, చాలా చాలా బాగుందన్న.
టేస్ట్ ఏ రుచి ఏ విధంగా ఉంది?
ఫస్ట్ టైం వస్తున్నాను, మీ పేజ్ని ఫాలో అవుతుంటాను.
Thank you అమ్మా.
మీరు చెప్తున్నారు కదా, మీరు మంచి మంచి ఫుడ్సే కదా ఇంట్రడ్యూస్ చేస్తారు. మీరు చెప్పారని ఖచ్చితంగా తగ్గేదేలా.
అస్సలు తగ్గేదేలే.
అదన్నా.
మంచిదమ్మా, మొత్తానికి తినండి. అయితే ఎవరితో ఫైన్లు కట్టడానికి వచ్చేసాము. తమ్ముడు మాత్రం ఫేస్ చూపాడు, బంగారు తండ్రి. తమ్ముడు షేకండి, బాగుంటావు ఖచ్చితంగా, బాగుండాలి కూడా.
అన్న Thank you అన్న.
ఇన్ని రకాల బొరుగులు మిక్చర్లు
హోమ్ మేడ్
హోమ్ మేడ్, అదిగో నిజంగానే
అవును.
నాకు ఇచ్చింది అలసందలు వేసినాడు, కొత్తగా ఉంది. రేట్లు ఏ విధంగా ఉంటాయి ఒకసారి మన ఎవరు చెప్తా, తిరగబోలేదులే, నన్ను చూసి చెప్పు.
ముప్పై నుంచి ఉన్నాయన్న, ముప్పై యాభై ఉంది, వంద ఉంది, మూడు వందలు దాకా ఉంది. అలా హెల్దీ అండ్ హైజీనిక్గా హోమ్ మేడ్ ఫామ్ నెయ్యి గానుగ నూనెతో, గానుగ నూనెలో హై క్వాలిటీ వేరుశెనగ నూనెలో హెల్దీ అండ్ హైజీనిక్ హైజీనిక్ ఎక్కడా లేని మిక్చర్ మన దగ్గర ఉంటుంది.
ఇంకా మొత్తం హెల్తీ, మొత్తం హైజీనిక్. సూపర్ తమ్ముడు, ఎక్కడ లేదు నిజంగానే నెల్లూరులో ఎక్కడా లేదు అభయ్య.
పన్నెండు రకాల మిక్చర్లు ఉన్నాయి.
పన్నెండు రకాల మిక్చరు, అది కూడా అన్నమయ్య సర్కిల్ దగ్గర ఉన్న అడ్రస్ చెప్పిల్లా, ఖచ్చితంగా రండి, టేస్ట్ చేయండి. ఇంకేమైంది వెళ్ళొచ్చేదా?
Thank you అన్న.
సరే ఎవరికి బాయ్ చెప్పు, వెనకని చెప్పులే.
ఎవరు సో బాయ్.
అదే సంగతి. వెళ్ళొస్తా తమ్ముడా, బాయ్.
Thank you అన్న.
అదిగో వచ్చేసింది వ్యాపారం, తెచ్చుకో మిక్చర్.
అవునన్నా.
సరే ఇదా ఎవరు సో అది సంగతి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఇష్టం ఏది కావాలంటే అది చేసుకోండి. కానీ ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
కార్లో మన సీఏ గారు ఉన్నారు ఒకసారి.
సీకర్ ఉన్నారా? ఒరే సీకర్ ఉన్నారంట. సరే ఇది వెళ్ళొస్తా అయితే, మరో మందులతో మళ్ళీ మీ ముందుకు వస్తా. Bye friends.